హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? బ్యాచిలర్స్కైనా లేదా లంచ్ బాక్సెస్కైనా ఈజీగా ఏదైనా టేస్టీగా తినాలి అనుకున్నప్పుడైనా ఈ తీరులో semiya corn pulao ప్రిపేర్ చేసుకున్నారంటే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్టీ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ టేస్టీ semiya corn pulao ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి. ఇప్పుడు పులావ్కి కావాల్సింది ముందుగా సేమియా తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటామో అదే కప్పుతో డబుల్ క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి పులావ్ అనేది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న సేమియాని యాడ్ చేసుకొని దూరగా వేపుకోవాలండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుందండి పులావ్ అనేది. లో ఫ్లేమ్లో చక్కగా ఇలా కలుపుతూ దోరగా వచ్చే విధంగా వేపుకోండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా వంటని ఖచ్చితంగా ఈ పులావ్ అయితే టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చండి. బ్యాచిలర్స్ కూడా చక్కగా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా వేపుకున్న సేమియాని పక్కన తీసి పెట్టుకొని అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఓ ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, 2 ఇలాచి యాడ్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకుని చక్కగా వేపుకోండి. మనం మసాలా దినుసులు ఎక్కువగా కూడా యాడ్ చేయని అవసరం లేదండి, తక్కువ మోతాదులో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని చక్కగా ఇలా కలుపుతూ ఉల్లిపాయ మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. మనం బిర్యానీ రైస్ లేకపోయినా కూడా చక్కటి రుచికరమైన పులావ్ని టేస్ట్ చేయాలి అంటే ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ఓసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కలు కూడా వేపుకోవాలండి. ఏం లేదండి, చాలా సింపుల్. ముందు ఏది వేయాలి తరువాత ఏది వేయాలి తెలుసుకున్నామంటే చిన్న టిప్తో వంటని ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఈ వంకాయ ముక్కలు లేతవైతేనే మంచి రుచి ఉంటుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఓ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసింది అయితేనే మంచి రుచి వస్తుందండి. చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం యాడ్ చేసిన వంకాయ ముక్కలు, క్యారెట్ అనేది పచ్చివాసన పోయే వరకు మగ్గిన తర్వాత ఇందులో ఓ 2 పచ్చిమిర్చి చీలికలు, ఓ బాగా పండిన టమోటా కట్ చేసుకొని టమోటా ముక్కలు యాడ్ చేసుకోండి. కొద్దిగా క్యాప్సికమ్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని చక్కగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. ఫ్లేమ్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోండి. చక్కగా ఇలా వేగుతున్నప్పుడే కార్న్ కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి.
1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మరొక్కసారి చక్కగా మిక్స్ చేసుకుందామండి. స్వీట్ కార్న్ అయితే మంచి టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారండి ఈ పులావ్ అయితే. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి. ఈ గరం మసాలా కూడా హోమ్ మేడ్ గరం మసాలా అయితే మంచి రుచి ఉంటుందండి. మనం ఇంట్లో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఇలా వేపుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోండి. నేను 2 కప్పులు సేమియా తీసుకున్నానండి. 4 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. 2 కప్పుల సేమియా 4 మెంబర్స్కి ఫుల్గా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. ఇప్పుడు సాల్ట్ ఏమైనా తక్కువ ఉంది అనిపిస్తే కాస్త చెక్ చేసుకొని వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం వేపి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసేసుకోండి. సేమియా యాడ్ చేసిన వెంటనే కలుపుతూ ఉండాలండి. చూడండి, చక్కగా మనం యాడ్ చేసిన వాటర్కి యాడ్ చేసిన సేమియాకి కరెక్ట్గా కుక్ అవుతుందండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే సరిపోతుందండి. కాస్త చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ అద్భుతంగా ఉంటుందండి. చూస్తేనే కంటికి వింపుగా ఉంది కదండి. చూస్తేనే కాదండి, తింటే కూడా అదే టేస్ట్ ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ టేస్టీ semiya corn pulao మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి.